అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు నీళ్లు తాగేటప్పుడు ఈ చిన్న మాటని చెప్పుకుని చూడండి, మీరు లక్షలు కాదండి కోట్లు సంపాదిస్తారనమాట. అంత శక్తివంతమైనది ఈ మాట అనేది. ఎందుకు నీళ్లు తాగేటప్పుడే అంటే, నీళ్ళు అనేటివి మన పంచభూతాల్లో ఒకటి అండి, తెలుసు కదా మీ అందరికీ. కాబట్టి ఇంత శక్తివంతమైన నీటితో మనము ఈ చిన్న మాట చెప్పుకున్నట్లయితే ఏదైనా కూడా మన సొంతం అవుతుందన్నమాట. అలా అయ్యేలా ఆ పంచభూతాలు మనకి తోడై భగవంతుని ఆశీర్వాదంతో మనకు కావాల్సింది మన చేతిలో వచ్చి పడుతుంది. అది డబ్బైనా కానివ్వచ్చు, లేదంటే ఇంకా మీరు ఏది కోరుకుంటే అదైనా కానివ్వచ్చు, యాజ్ you wish. కానీ ఏదైనా కూడా ఫస్ట్ మనం నమ్మి నమ్మకంతో చేసి చూడాలి, అప్పుడే ఏదైనా కూడా మన చేతిలో వచ్చి పడుతుంది అనమాట. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలని అంటే, మీరు పొద్దున లేవగానే ప్రతి ఒక్కరికి నార్మల్గా బ్రష్ చేయకముందు కూడా నాకు తెలిసినందుకు చాలామంది పొద్దున లేవగానే water అనేవి తీసుకుంటూ ఉంటారు కదండి. అలా water తీసుకునేటప్పుడు ఒక గాజు గ్లాసులో తీసుకోండి ఫ్రెండ్స్. ఒక గాజు గ్లాసులో water అనేటివి తీసుకొని మీరు ఆ వాటర్ని చూస్తూ చెప్పుకోవాలన్నమాట. లేదు మాకు బ్రష్ చేయకముందే water తాగడం అలవాటు లేదు అంటే బ్రష్ చేశాక తాగండి, ఏం పర్లేదు. కాకపోతే మీరు పొద్దున నీళ్ళు తాగేటప్పుడు ఈ చిన్న మాట చెప్పుకోండి. ఇది ఎలా చెప్పుకోవాలి అంటే, ఇప్పుడు ఏదైనా ఉద్యోగం కోసం అనుకోండి, నాకు ఉద్యోగం వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe అని చెప్పి చెప్పుకోండి. ఆ నీళ్ళని చూస్తూ చెప్పుకొని అప్పుడు మీరు ఆ నీళ్ళని మొత్తం తాగేయాలన్నమాట. ఇదే ఫ్రెండ్స్ మీరు చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగం అనేది మీ చేతికి వస్తుంది. ఇక లేదు మా పిల్లలు బాగా చదవాలి అని అనుకున్నప్పుడు, లేదంటే నేను బాగా చదవాలి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఏమనుకోవాలి అంటే, ఒకవేళ పిల్లల కోసం అయితే పేరెంట్స్ చేయొచ్చు, లేదు పిల్లలు చేస్తే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఏదైనా సబ్జెక్ట్లో ఏదైనా వీక్గా ఉన్నా, నా నేను మ్యాథ్స్ సబ్జెక్ట్లో కొంచెం వీక్గా ఉన్నాను, అందులో నుంచి నాకు మంచి మార్కులు వచ్చాయి, నేను దాన్ని ఇప్పుడు బాగా చేయగలుగుతున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి చెప్పుకోవడము. ఇట్లా ఏదో ఒకటి మీరు ఏదైతే చేయలేను అనుకుంటున్నారో అది చేస్తాను, నేను చేయగలుగుతున్నాను అని చెప్పి పాజిటివ్గా చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఆ పాజిటివ్ అనేది మీకు మీ అంటే మీ బాడీలో ప్రతి క్షణం మీరు అదే పాజిటివ్గా ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం పాజిటివ్గా తలుచుకుంటూ ఉంటామో అప్పుడు ఖచ్చితంగా అది జరిగే తీరుతుందండి. ఇలా ఒక్కసారి ఎన్నిసార్లు చేయాలి రోజుకి అంటే, పొద్దున ఇట్లా చేసిన తర్వాత తర్వాత మీరు ఆఫీస్లో వెళ్ళినప్పుడు కానీ, లేదంటే స్కూల్కి వెళ్ళాక కానీ, లేదంటే ఇంకేదైనా వర్క్లో వెళ్ళినా కానీ, లేదంటే హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్నప్పుడు water తీసుకుంటున్నా, ఇలా ప్రతిసారి కూడా water తాగేటప్పుడు ఒకసారి మనసులో అనుకొని తాగేయండి ఫ్రెండ్స్, అంతేను. ఇట్లా మీరు ప్రతిరోజు చేస్తున్న వల్ల కొన్ని రోజులకే మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కోరుకున్న మంచి ఫలితము ఆ పంచభూతాలు భగవంతుని ఆశీర్వాదంతో మీకు ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయి. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా నమ్మకంతో భగవంతుని ఆశిస్తూ భగవంతుని ఆశీర్వాదంతో మంచిగా జరగాలి. ప్రతి నిత్యం కూడా మంచినే తలుస్తూ ఉండండి, ప్రతి ఒక్కరికి మంచి చేస్తూ ఉండండి.
ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ హాని మాత్రం అస్సలు తలపెట్టకూడదండి. ఇది చాలా ప్రమాదకరం అన్నమాట. మీరు మంచి చేయకపోయినా అస్సలు ఇబ్బంది లేదండి, మంచి చేస్తే చాలా మంచిది. అలా చేయకుండా ఉన్నా పర్వాలేదు, కానీ హాని మాత్రం ఒక్క చెడు పని కూడా ఎవరికి తలపెట్టకండి. అది మీకు రెట్టింపై మీకు తిరిగి వస్తుంది అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఇలాంటి విషయాల్లో. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.